నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. నేను ఆదోని పీసీఆర్గా పనిచేస్తున్నాను. ఆ, మన ఆదోని పట్టణంలో ఆ, ప్రధాన కూడళ్ళు అయితేనేమి, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ సెంటర్లలో సీసీ కెమెరాలు ఎప్పటి నుంచో పనిచేస్తూ ఉన్నాయి. కానీ కొంతమంది బ్యానర్లు ఆ, రకరకాల రా- పార్టీల రాజకీయ నాయకులు అయితేనేమి, కొంతమంది సామాజిక కార్యకర్తలు అయితేనేమి, కొన్ని ఫంక్షన్లు సంబంధించి అయితేనేమి, వివిధ రకాల సంబంధించిన బ్యానర్స్ ఈ సీసీ కెమెరాలు ఉన్న చోట ఆ, కట్టడం వల్ల రికార్డింగ్ అవ్వకుండా అవి అడ్డం ఉంటున్నాయి. ప్లస్ ఒకే స్తంభానికి రెండు మూడు సీసీ కెమెరాలు ఉంటే అవి కొద్దిగా డైరెక్షన్స్ కూడా మారుతున్నాయి. కాబట్టి అందరికీ కోరుకునేది ఏమంటే, ఆ, బ్యానర్లు కట్టేటప్పుడు దయచేసి సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యే ప్లేసుల్లో కాకుండా, సీసీ కెమెరాలకు అడ్డంగా కాకుండా వేరే చోట బ్యానర్లను కట్టుకొని ఆ, మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఈ బ్యానర్లు కట్టే వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సీసీ కెమెరాలు ఉన్న పోల్స్ కాకుండా కొద్దిగా వేరే మీకు నచ్చిన ప్లేసుల్లో మాకు ఇబ్బంది కలగకుండా, అంటే మాకంటే పోలీస్ వాళ్ళకి సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యే ప్రదేశాల్లో కాకుండా సీసీ కెమెరాలకు అడ్డంగా లేకుండా వాళ్ళు కట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ ఆ, కొంతమంది పండ్ల షాపు వాళ్ళు కూడా పెద్ద పెద్ద గొడుగులు పెడుతున్నారు. ఆ గొడుగులు పెట్టడం వల్ల కూడా సీసీ కెమెరాకు అడ్డంగా ఉన్నాయి. వాళ్ళు కూడా మా కెమెరాకు అడ్డంగా కలిగే విధంగా ఎవరు కూడా, ప్రజలందరూ కూడా ఈ సీసీ కెమెరాలు ఉన్న చోట్ల సీసీ కెమెరాలకు ఆ, రికార్డింగ్ కాకుండా అడ్డంగా ఎటువంటి బ్యానర్లు అయితేనేమి, మిగతా ఏమైనా కానీ లేకుండా ఉండవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఆ విధంగా పెట్టడం వల్ల మాకు సీసీ కెమెరా రికార్డింగ్ అవ్వకోకుండా ఆగిపోతున్నాయి. కాబట్టి మీరందరూ ఆ, ఏమైనా ఆ, మీరందరూ మాకు ఆ విధంగా అడ్డు కట్టకోకుండా సహకరిస్తారని కోరుచున్నాను. ఎందుకంటే ఒక్కసారి అలా అడ్డు అడ్డు కట్టడం వల్ల చిన్న చిన్న ఏమైనా ఆ, నేరాలు జరిగినప్పుడు మేము ఆ టైంలో మీకు ఏమైనా సహాయం చేయాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ బ్యానర్లు కట్టించే వాళ్ళైతేనేమి, ఆ వ- కట్టే వర్కర్లు అయితేనేమి, దయచేసి సీసీ కెమెరాలకు అడ్డంగా కట్టకోకుండా పోలీసు వారి- వారికి సహకరిస్తారని కోరుకుంటున్నాను.
అలాగే చేయలేకపోతే మేడం, ఎలాంటి కఠినమైన చర్యలు ఉంటాయి?
నమస్తే. అంటే ఒకసారి చూస్తాము, రెండు సార్లు చూస్తాము, ఒకసారి చెప్పి చూస్తాము, ఒకటి రెండు సార్లు చెప్పి చూస్తాం. మూడోసారి అదే వర్కరు అదే వాళ్ళు రిపీటెడ్గా చేస్తే వాళ్ళపైన మేము మా ఆఫీసులతో మాట్లాడి వాళ్ళపైన ఏమైనా యాక్షన్స్ తీసుకుంటాము.
మీ పేరు మేడం?
నా పేరు విజయలక్ష్మి. నేను పీసీఆర్సీఏగా ఆదోనిలో ఛార్జ్ తీసుకున్నాను.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.